Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి మండల వైసీపీ కన్వీనర్ గా గంగరాజు. గుత్తి మండల వైఎస్ఆర్సీపీ కన్వీనర్ గా బేతపల్లి గ్రామానికి చెందిన సీనియర్ వైసీపీ నాయకుడు గంగరాజును నియమించినట్లు వైఎస్ఆర్సీపీ పార్టీ కేంద్ర కార్యాలయం గురువారం ఒక ప్రకటనలో తెలియపరిచింది. అనంతరం గంగరాజు మాట్లాడుతూ, ఈ అవకాశం ఇచ్చిన మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి, జిల్లా అధ్యక్షుడు అనంత వెంకట్రామిరెడ్డి, గుంతకల్ మాజీ ఎమ్మెల్యే వెంకట్రామిరెడ్డి, జిల్లా ఉపాధ్యక్షురాలు నైరుతి రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు.
రాజు అనే నేను గుత్తి మండలం బేతాపల్లి గ్రామం గుత్తి మండలం అధ్యక్షుడిగా గౌరవనీయులైన వెంకటరామారెడ్డి గారు అన్నగారు నన్ను నియమించారు.
గట్టిగా.
అలాగే మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుతూ, నైరుతమ్మక్కకి, జిల్లా అధ్యక్షుడు అనంత వెంకటరామిరెడ్డి అన్న గారికి ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ అవకాశం ఇచ్చి నాకు
పెద్దలకి
పెద్దలకి నేను ఈ పదవి ఇచ్చిన దాన్ని నేను సజావుగా నడుపుతానని
తెలియజేసు.
తెలియజేసుకుంటున్నాను.